Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తూ ఉన్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనములు.
కీర్తన గ్రంథము 66వ కీర్తన 20వ వచనం. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, ఆయన సన్నుతింపబడునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రార్థనకు జవాబు రానప్పుడు చాలామంది నా ప్రార్థనని దేవుడు వినలేదేమో అని, ప్రార్థనకు ప్రతిఫలములు ఇవ్వలేదు అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు కూడా అటువంటి ఆలోచనల్లో ఉండకుండా ఉండాలని ప్రభువారు ఈ వాగ్దానాన్ని మీకు తెలియపరుస్తూ ఉన్నారు. ఆయన నిజమైనటువంటి నీతిగా బ్రతికేటువంటి పరిశుద్ధమైనటువంటి యథార్థమైన బ్రతుకు బ్రతుకుతూ ప్రార్థించేటువంటి వారందరి ప్రార్థనను ఆయన ఆలకించేటువంటి దేవుడు. ఆయన ప్రార్థనను త్రోసివేయరు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు కూడా అలాగే మనము కూడా ఉండి ఆయనను ప్రార్థన చేసినట్లయితే ఆ ప్రార్థనని త్రోసివేయరు. అలాగే ఆయన మన యొద్ద నుండి తన కృపను ఎప్పుడు కూడా తొలగించరు. జాగ్రత్తగా ఆలోచించండి. ఈరోజు మనము సజీవులుగా ఉన్నాము అని అంటే ఆయన ఉచితమైన కృప మాత్రమే. ఆ కృప మన మీద ఎల్లప్పుడూ ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన కృప మన యొద్ద నుండి తొలగించనటువంటి దేవుడు కనుక మనము ఆయనను, యేసుక్రీస్తు ప్రభువుని స్తుతించేటువంటి వారముగా ఉండాలి. దేవునిని ఎప్పుడైతే మనము స్తుతిస్తూ ఉంటామో, ఘనపరుస్తూ ఉంటామో, ఆయన కృపను జ్ఞాపకము చేసుకుంటూ ఉంటామో, దేవుడు అప్పుడు గొప్ప కార్యాలు మీ జీవితంలో జరిగిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కృప ఎప్పుడు మెండుగా మీ మీద కుమ్మరించబడి ఉంది అని జ్ఞాపకం చేసుకోండి.
ఏ ప్రార్థనకు ఏ అవసరత ఎప్పుడు ఇవ్వాలో నీకు దేవునికి సమస్తము తెలుసు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఇచ్చేంత వరకు ఎదురు చూసేటువంటి నిరీక్షణ కలిగినటువంటి ఆత్మను మీరు పొందుకుని ఉండుట ధన్యత అని ప్రభువారు వాగ్దానాన్ని తెలియపరుస్తూ ఉన్నారు. అనేక మంది భక్తులు వారు కన్ఫర్మ్ చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయ్యా నీ కృప మమ్మల్ని ఎప్పుడు కూడా విడిచిపోదు అని. మనము కూడా మన జీవితాలలో దేవుని కృప సన్నిధి ఎప్పుడు కూడా మనల్ని విడువలేదని ఒక విశ్వాసముతో మనము ముందుకు కొనసాగాలి. సన్నుతించేటువంటి వారమై ఉండాలి. ఆయన మన ప్రార్థన త్రోసివేయలేదు అని నమ్మకంతో ముందుకు వెళ్ళాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే అలాగ వెళతారో మీ ప్రార్థనలు సఫలపరిచి ఏది అవసరమో దానిని తగు సమయమందు మీకు ఇచ్చి ఆశీర్వదిస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో గొప్ప ఆదరణను కలిగించినట్లుగా, గొప్ప నిరీక్షణను కలిగించినట్లుగా ప్రార్థన చేస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉన్నాం. అయ్యా వారి ప్రార్థనను త్రోసివేయలేదు అని అయ్యా ఈ వాగ్దానం ద్వారా మాట్లాడినందులకై మీకు వందనాలు ప్రభువా. బిడ్డల మీద మీ కృపను సమృద్ధిగా కుమ్మరించుదురుగాక. యేసునామమును అడుగుచూ ఉన్నాం ప్రభువా. బిడ్డలు ఎల్లప్పుడూ మిమ్మల్ని సన్నుతించేటువంటి, స్తుతించేటువంటి, ఘనపరిచేటువంటి గొప్ప ధన్యతను బిడ్డలకి అనుగ్రహించి అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను, కుటుంబములను ఆశీర్వదించి మహిమ పొందమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. అలాగే ప్రత్యేకముగా నాయన అయ్యా బిడ్డలకు స్కూల్స్ ప్రారంభమయ్యాయి. అయ్యా తల్లిదండ్రులు ఏ వేదనలో ఉన్నారో మీకు తెలుసు నాయన. అయ్యా వారి ఫీజుల విషయాల్లో, అయ్యా స్కూల్ డ్రెస్సుల విషయాల్లో, అయ్యా బుక్స్ విషయాల్లో మీరే సహాయము చేయండి ప్రభువా. మీరే కృపను చూపండి నాయన. అవమానపరచకుండా తండ్రి అయ్యా బిడ్డలకు మీ కృపతో నాయన వారి అవసరతలన్నీ తీర్చమని ప్రార్థన చేస్తున్నాం నాయన. చక్కగా చదువుకునేటువంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కుటుంబాలను దీవించండి ప్రభువా. నీవే సమృద్ధిని కలిగించి వారి అవసరతలన్నీ తీర్చమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి కుటుంబమును ఆశీర్వదించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. మీరు ప్రార్థన చేసుకుంటూ తప్పక మేము కూడా మీ కొరకు ప్రార్థన చేస్తాము. దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే మన మినిస్ట్రీ కొరకు కూడా మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవుడు సొంత సంఘమును అనుగ్రహించినట్లుగా, దేవుడు గొప్ప కార్యాలు మన పరిచర్య ద్వారా ఆయన జరిగించుకున్నట్లుగా, యేసు నామ మహిమార్థమై ఇవన్నీ జరుగునట్లుగా మీరు కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాం. Praise the Lord. God bless you all.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతలను మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేకులకు ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.